నమస్తే అందరికీ. ఏం పాడు వానలో ఏందో దినమొక్కాడ పడుకుంటా రైతులను మస్తు దెబ్బ కొడుతుంది. కళ్ళంలో ఆరబోసిన తడిసిన ఆడ్లను చూసి రైతన్నలు పడుతున్న శోకం చూస్తుంటే కలుక్కుమంటుందుల్లా. సరే గా ముచ్చట అట్లా పెడితే ఇవాళ ismart వార్తలల్లా హెడ్లైన్ చూద్దాం పారి. వీకెండ్ అర్ధాన్ని మార్చేసిన హైడ్రా, శనివారం వచ్చిందంటే కబ్జోలను ఓనిస్తలేరు నిద్ర. నీళ్లు దాగినంత నిమ్మలంగా దొంగతనం, గట్లుంది బద్మాషోని పనితనం. మైనర్ల చేతికి బండ్లిస్తే తప్పై కేసులు, కొని తెచ్చుకోవద్దట పర్షాన్లు. టూలెట్ బోర్డు చూసొచ్చి ఇల్లు లూటి, దొంగలల్ల దొంగలకే పెరుగుతున్నట్టుంది పోటీ. శని ఆదివారాలంటే కార్పొరేట్ ఆఫీసులల్లో పనిచేసేటోళ్లకు వీకెండ్. వారమంతా పనిచేసి గీ రెండు రోజులు చిల్లైతుంటారు. మళ్ళా వీకెండ్ ఎప్పుడు వస్తుందా అని సోమవారం నుంచి శుక్రవారం దాకా ఎదురు చూస్తూనే ఉంటారు. సేమ్ హైదరాబాద్లో హైడ్రా వాళ్ళు కూడా వీకెండ్ ఎప్పుడు వస్తుందా అని కార్పొరేట్ల పనిచేసేటోళ్ళ లెక్కనే ఎదురు చూస్తున్నట్టున్నారు. శనివారం వచ్చిందంటే కబ్జా చేసి కట్టిన ఇండ్లు నక్షలుండయని ఫిక్స్ అయిపోయేటట్టు చేస్తుర్రు.
వీకెండ్ వస్తే నౌకర్లు చేసేటోళ్ళకి ఎంజాయ్మెంట్ ఉంటే హైదరాబాద్లకు మాత్రం అసలు వర్కింగ్ డేస్ అప్పుడే షురు అవుతున్నట్టున్నాయి కదా. సర్కారు జాగలు ఆల్చుకొని రూల్స్ తప్పి కట్టిన ఇండ్ల మీదకు వీకెండులనే బుల్డోజర్లు డ్యూటీకి ఎక్కుతున్నాయి. ఎప్పట్లెక్కనే విజయవంతంగా ఈ శనివారం కూడా మేడ్చల్ జిల్లా గాజుల రామారంలోకి పోయి సర్కారు జాగలను ఆల్చుకొని కట్టుకున్న ఇండ్లను ఏడి కాడ పోతం పెట్టిరు హైదరాబాద్లు. దయాదండం బాంచన్ సార్లన్నా ఇనుడు లేదు, సామాన్లన్నీ సదురుకునే తిరువాటం కూడా ఇచ్చుడు లేదు, బుల్డోజర్ ఎక్కిచ్చుడే అన్నట్టు రేసు గుర్రాలు లెక్క దూసుకపోతున్నారు. ఇక మిలిటరీలు సర్జికల్ స్ట్రైక్స్ చేస్తేందుకు పోయినట్టు కబ్జాల మీదకు అట్లా పోతున్నారు హైదరాబాద్లు. అయితే ఇదివరకే వీళ్ళకి జాగా ఖాళీ చేయాలని నోటీసులు ఇచ్చిరట. వాళ్ళే కుయిక్కు అన్లే కైకు అన్లే, అందుకే వీకెండ్ వచ్చి ఇట్లా ఇండ్లు వీకేస్తున్నామని చెప్తున్నారు ఆఫీసర్లు. కట్టి ఏండ్లైతున్నా ఇన్నొద్దుల సంధి ఇల్లీగల్ అని అక్కడున్న ఏ ఆఫీసర్లకు కూడా తెలియకపోడు పెద్ద మ్యాజిక్కే కదా. ఇక అక్కడి కథ అట్లున్నదా? ఇక హైదరాబాద్ నడి సెంటర్ల కమాండ్ కంట్రోల్ సెంటర్ దగ్గరలోనే బంజారా హిల్స్లా కబ్జా పెట్టిన జాగను కాపాడింది మేయర్ గద్వాల లక్ష్మక్క. కాపాడిన మనిషిని చూస్తేందుకు పరామర్శ పోయినట్టు జీహెచ్ఎంసీ తరపున లక్ష్మక్క కాపాడిన జాగను చూస్తేందుకు పోయిండు మంత్రి పొన్నం సారు. ఇక ఏడేడ కడీలు వాతిరు, ఏడేడ బిల్డింగులు కట్టిరు, ఎవ్వెట్ల కూలగొట్టిరు అన్ని దగ్గరుండి చూసిండు పొన్నవన. ఇప్పటి సంది జాగకు కంచేయాలి, సర్కారు భూమి అని బోర్డులు పెట్టాలని పొన్నవన చెప్పుకొచ్చిండు. అట్లనే కోట్ల రూపాయల ఇలువకల భూమిని కాపాడిన ఆఫీసర్లను తారీఫ్ చేసిండు.
ఈ యొక్క స్థలం సేకరించేందుకు నేను జిల్లా కలెక్టర్ గారిని, అదేవిధంగా ఆర్డీఓ, ఎంఆర్ఓ వీళ్ళందరూ కూడా అభినందిస్తా ఉన్నాం. జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున మేయర్ గారు కూడా పూర్తిగా సహకరించినారు.
ఏ భాషలైనా సరే మా సర్కారుకు నచ్చని పదం కబ్జా, అది చేస్తే మేము అసలే సైసం అన్నాడు పొన్నమన్న. ఆఫీసర్లే కాదు, ఎవరన్నా సర్కారు జాగాని కబ్జా పెడితే పబ్లిక్ కూడా ఆఫీసర్లకు చెప్పాలి, సర్కారు నజట్లు వేయాలని వచ్చిండు.
ఎక్కడైనా ప్రభుత్వ స్థలాలు కబ్జాకు గురైన సమాచారం ఉంటే అధికారుల దృష్టికి తీసుకురావాల్సింది ఈ సందర్భంగా ప్రజలను కూడా విజ్ఞప్తి చేస్తాము.
కబ్జారాయుల చేతులనే కాదు సారు, కొన్ని జాగాలను లీడర్ల కంట్ల కూడా పడకుండా కూడా చూసుకోవాలి, అప్పుడే జాగాలు జాగో అన్నట్టు భద్రంగా ఉంటాయని అంటున్నారు సర్కారు జాగాలను కాపాడుతున్న సర్కారును తారీఫ్ చేస్తున్నోళ్ళు.
కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదంటారు. పెళ్లిళ్ళు స్వర్గంలోనే ఎవ్వరికి ఎవ్వలనేది డిసైడ్ అయిపోతాయని చెప్తుంటారు. కాలి పీలి భూమి మీద పుట్టినాక పత్రికలు కొట్టించుకొని పెళ్లి చేసుకునుడే ఉంటుందని చెప్తుంటారు. అందుకే పెండ్లనే కార్యాన్ని ఎత్తుకుంటే ఎన్ని తక్లీఫ్లు వచ్చినా ముడిపడ్డ కాడ తెగుడు అనేదే ఉండదు అనిపించింది గీళ్ళ పెళ్లి చూసినాక.
పెండ్లి అనే పెద్ద ప్రాజెక్టును చేపట్టినాక పేషెంట్ అయినా సరే పేషెన్సీ తోటి ఉండకుండా పెళ్లి చేసుకోవాల్సిందే అన్నట్టయింది గిల్ల పెండ్లి. పెండ్లిళ్ళు మామూలుగా ఎవరైనా ఫంక్షన్ హాల్లలో చేసుకుంటారు, బ్యాంకెట్ హాల్లలో చేసుకుంటారు, కొబ్బరి తోటలలో చేసుకుంటారు, రిసార్టులు ఫామ్ హౌజులలో కూడా చేస్తుంటారు. కానీ గివీళ్ళు మాత్రం దవాఖానలోనే పెళ్లి చేసుకున్నారు. మధ్యప్రదేశ్లో రాజ్డు జిల్లాలుండే ఆదిత్య సింగ్ అనే పిల్లగానికి నందిని అనే పిల్లకు లగ్గం ఖాయం చేసిరట. అయితే మొన్న శుక్రవారం నాడు మంచి రోజు ఉన్నదని లగ్గం పెట్టుకున్నారు. ఇంతలోనే వారం కింద పిల్లకు ప్రాణం మంచిగా లేక దవాఖానలో బెడ్డుకుండుడైందట. అయ్యగారు దగ్గర పోయి పిల్లకి ఇట్లా సుస్థి చేసింది, దవాఖానలో బెడ్డుకున్నది, మళ్ళీ ఏదన్నా ముహూర్తం ఉన్నదా అయ్యగారు దగ్గరలా అంటే, లేలే ఇలా పేరు మీద రెండేళ్ల దాకా మంచి ముహూర్తమే లేదు, ఇప్పుడు చేస్తేనే పెండి, లేదంటే రెండేళ్ళు ఆగాలని చెప్పిండట అయ్యగారు. అయ్యో గిట్లయిపోయా మరి ఎట్లా చేద్దామని రెండు కుటుంబాల వాళ్ళు మాట్లాడుకొని, ఏహే ఎట్లయితే గట్లా అందరికీ చెప్పుకుంటే అన్నీ మాట్లాడితే మళ్ళీ అనుకున్న టైంకే పెళ్లి చేద్దాం పోరి, ఇక పిల్ల ఎట్లయినా బయటకు రాలేదు కాబట్టి దవాఖానలోనే డాక్టర్లను అడుగుదాం, ఆనే లగ్గం చేసుకుందామని మాట్లాడుకున్నారట. ఇక డాక్టర్లకు సంగతి చెప్పంగా వాళ్ళు కూడా సరే అన్నారట. పేషెంట్గా ఉన్నామని పెళ్లి పిల్లని చేసిరిగా. పెళ్లి పిల్లగాడు ఆచారం ప్రకారంగా గుర్రం మీదనే దవాఖానకు వచ్చిండు. దవాఖానలోనే మండపం వేయించారు. బెడ్ మీద ఉన్న పిల్లను పిల్లగాడే ఎత్తుకొని తీసుకొని వచ్చిండు ఇట్లా. ఇక బెడ్ల మీద ఉన్న పేషెంట్లు వాళ్ళ ఎంబడి ఉన్న అటెండర్సే దీవనార్థులు పెట్టే చుట్టాలు అయిపోయారు. పిల్లగాడు గ్లూకోజ్ ఎక్కించుకున్న పిల్ల ఏలు పట్టే పోలు తిరిగిండు, ఏడు అడుగులు వేసిండు. ఇంకా వారం రోజులు పెళ్లి పిల్లని దవాఖానలోనే బెడ్డుకుంచాలని డాక్టర్లు చెప్పిరట. సరే అప్పుడే తోలుకపోతాం అప్పగింతలు చేసుకుంటామని అంటున్నారు పెళ్లిళ్ళు. దవాఖానలో పెళ్లి చేసుకొని ఫంక్షన్ హాల్లో దావతు పెట్టుకున్నారట. చూడురి పెళ్లి అనే ఈ సుడిగుండానే ఈదబోతుంటే నడిమిట్ల రాకాసి అలల లెక్కొచ్చే ఈ గండాలు మనల్ని ఏం చేస్తాయన్న ధైర్యంతోటే ఇద్దరు మంచిగా లగ్గం చేసుకున్నట్టున్నారు. మీరు కూడా అలాగ దేవనార్థులు పెట్టుర్రి టీవీలోకి వెళ్ళి చూసి.
కాశ్మీర్లో టెర్రరిస్ట్ గాళ్ళు అట్టిగా మంది ప్రాణాలు తీసిన ముచ్చట మీద దేశమంతా కుతకుత ఉడుకుతున్నది కదా. షెల్లు షెల్లు చేయకుంటే మేము ఊకోమని ఆర్మోలు కూడా తగ్గ ఫరున్నారు. ఇంకో దిక్కు ప్రతిపక్షాలన్నీ కూడా సెంటర్ ఏం చేస్తే దానికి మా సపోర్ట్ ఉంటుంది అని కూడా అంటున్నారు. కానీ కర్ణాటక మంత్రి సారు అందరికంటే ఒక అడుగు ముందుకే వేసిండుల్లా. ఐషికి తైషి ఎట్లయితే గట్లయితుంది, పుట్టింది ఒకనాడు సచ్చేది ఒకనాడు, నేనే పాకిస్తాన్ పోయి అలా పని పడతా ఉండు అంటున్నాడు.
కర్ణాటక మంత్రి బీజేడ్ జమీర్ అహ్మద్ ఖాన్ సాబ్ చాలా ధైర్యవంతుడే ఉన్నాడు కదా. Modi sir Amit Shah sir permission ఇచ్చి పాకిస్తాన్కు పంపుతేనట సారే నడుముకు బాంబు చుట్టుకొని పోయి ఆడ వేల్చుకొని జీవి తీసుకుంటాడట. ఇన్నరా సార్ ఏమంటున్నాడో, పాకిస్తాన్ వాళ్ళతోటి మనకు మంచి మాట ఏంది, ఎప్పటికి వాళ్ళు మనకు శత్రువులే, నాకు ఒక బాంబు ఇస్తే నేనే పోయి ఆడ వేల్చుకుంటా అని చెప్తున్నాడు. మీ లోపల కుతకుతం అంటున్నది మాకు అర్థమైంది కానీ సారు ఈ వయసులో నడుముకు బాంబు చుట్టుకొని పోయి పాకిస్తాన్లో ఏం పేల్చి వస్తావు చెప్పు. వాళ్ళేదో బద్మాష్ పని చేసిరని మనం అట్లా చేస్తామా? వాళ్ళు నియత తప్పిరని మనం నియత తప్పుతామా? అందరికీ బాధ ఉన్నది కాదంటలేం. వాళ్ళకు బార్డర్ల బుద్ధి చెప్పేటందుకు మన ఆర్మీ ఉన్నది. మన ఆర్మీల తాన కూడా మస్తు బాంబులు ఉన్నాయి, యుద్ధ విమానాలు ఉన్నాయి, పెద్ద యుద్ధ నౌకలు ఉన్నాయి, మిస్సైల్స్ ఉన్నాయి. అంతెందుకు పాకిస్తాన్ను భూమి మీద లేకుండా చేసేందుకు పెద్ద అణుబాంబు కూడా ఉన్నది. గివాన్ ఉండగా నువ్వు పోయి బాంబు వేల్చుకున్నాడు ఎందుకు సారు? కర్ణాటకలో మీరు అధికారంలోకి వచ్చేటందుకు పబ్లిక్ ఇచ్చిన గ్యారంటీలు అమలు చేసి అందరికి అన్ని పథకాలు అందేటట్టు చూసి కర్ణాటకలో పరాయి భాషలు మాట్లాడే పబ్లిక్ మీద తెలుగు, హిందీ, ఇంగ్లీష్ అటువంటి బోర్డులు పెట్టుకున్న దుకాణ పోల మీద దాడులు చేయకుండా చూసుకుంటే అయిపోయాయి. మీరు కూడా దేశ సేవ చేస్తున్నట్టే. కాబట్టి మీ దేశభక్తిని అట్లా కూడా చాటుకోవచ్చు. మీరు పని వాడ పాకిస్తాన్కు పోయి బాంబులు వేల్చుకునేంత అక్కర ఇంకా మన ఆర్మోలకు రాలేదు సారు. ఎక్కువ రంది పెట్టుకొని తినకుండా ఉండకూరి పైలమిగా.
లీడర్లు ప్రజల ఓట్లతోని గెలిచిర్రు కాబట్టి వాళ్ళకు సేవలు వాళ్ళ పనులు చేస్తందుకు మస్తు తనలాడుతుంటారు. ఓటేసిన పబ్లిక్ కోసం తిరిగి ఏదన్నా చేయకుంటే బాగా లావైపోతామని పబ్లిక్ పనులు చేస్తందుకు పరితపించి పోతుంటారు లీడర్లు. గట్ల తప్పించి పోయే తరుణంలా ఒక్కో పారి ఆఫీసర్లను కూడా లెక్క చేయకుండా వాళ్ళ చెంపలు కూడా వాయిస్తుంటారు గిట్లా.
ఈడ ఆఫీస్ కుర్చీలలో కూర్చొని నినాదాలు చేసుకుంటూ నిరసన చేస్తున్నారు కదా. వీళ్ళంతా జిహెచ్ఎంసీ సర్కిల్ ఫోర్టీన్ ఆఫీస్లో పనిచేసే సిబ్బందోళ్ళు. జాంబాగు బీజేపీ కార్పొరేటరు రాకేష్ జైస్వాల్ అనేటైనా సీదా పోయి సెక్షన్ ఆఫీసరు రాకేష్ అనేటైనా చెంపలు వాయగొట్టిండట. అంతేనా అన్న చెప్పవు?
ఈ నిన్న సాయంత్రం నాడు రాకేష్ జస్వాల్ గారు ఆఫీస్కి వచ్చారు. వచ్చిన తర్వాత మేడం క్యాబిన్లో, ఏసీ మేడం క్యాబిన్లో డిస్కషన్ జరిగేది. వేరే వాళ్ళు కంప్లైంట్ ఇస్తుంటే బస్తీ వాళ్ళు కంప్లైంట్ ఇస్తుంటే వచ్చారు. విజయవాడ లోపలనే లోపల రాగానే నన్ను బూతులు తిట్టారు. తిట్టి చేయి కూడా వేసుకున్నారు. మా చైర్మన్ కూడా ఆరిఫ్ అనే కూడా చేయి వేసుకున్నారు. కొట్టి బయటికి దాకా గుంజుకెళ్ళారు.
మా ఆఫీస్కి వచ్చి మమ్ముల్నే కొట్టిపోతారా? జిహెచ్ఎంసీ కార్పొరేటర్లకు మా జిహెచ్ఎంసీ ఆఫీసర్లం ఏమన్నా పాలేర్లమా జీతగాలమా? ఎట్లా పడితే అట్లా వచ్చి కొట్టిపోయేటందుకు ఆయనకేం అధికారం ఉన్నది? ఎంబడే ఆయన క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేసుకుంటూ ఆఫీస్కు తాళం పెట్టి విధులు బహిష్కరించి నిరసనకు కూసున్నారు వీళ్ళంతా.
మా సెక్షన్ ఆఫీసర్ని పిలువమంటే పిలిచినాము. లోపలికి వచ్చిండు. లోపలికి రాగానే ఆ వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడుకుంటా చేతులు లేపిండు. మున్షి దగ్గరికి వెళ్ళిండు. మున్షిని పిలిస్తే మున్షి లేడు, వేరే మున్షి వచ్చి ఆయనను కూడా కొట్టిండు. మళ్ళీ బయటికి పోయి కొట్టిండు. చాలాసేపు వాళ్ళు బయటనే వెయిట్ చేస్తున్నారు మళ్ళీ కొట్టాలని.
అదట ముచ్చట. ఎంత కోపం వచ్చినా సర్కార్ ఆఫీసర్ను కొట్టుడు అంటే ఎవరు మెచ్చరు. నిజంగానే వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే పెద్ద ఆఫీసర్లకు మేయర్కు ఫిర్యాదు చేయాలి. అప్పుడు అధికారికంగా పై ఆఫీసర్లే చర్యలు తీసుకుంటారు. ఇట్లా చట్టాన్ని చేతులకు తీసుకొని మురికంటించుకుంటే ఎట్లనే కార్పొరేటర్ అన్నా మీ ఏరియాలో మురికి లేకుండా చేస్తేందుకు ముందుకు నడవాలి కానీ మీరే గిట్లా ఆఫీసర్ల ముక్కు చెంపలు వల కొడితే ఎట్లా అని అంటున్నారు ఈ సంగతి తెలిసిన వాళ్ళు. అయితే కొట్టిండని కార్పొరేటర్ మీద సిబ్బంది వాళ్ళు కేసు పెట్టినట్టే అటు కార్పొరేటర్ అన్న కూడా పోయి సిబ్బంది వాళ్ళ మీద కేసు పెట్టిండట. ప్రజల కోసం పరితపించిపోయి ఒక్కోసారి లీడర్లు ఇట్లా లక్ష్మణరేఖ కూడా దాటుతుంటారు అన్నట్టు.
అద్దుమా రాత్రైందంటే సరే దొంగలు డ్యూటీకి ఎక్కే టైం అయింది అనుకోవచ్చు. కానీ పట్టపగలే నడి రోడ్డు మీద అందరు చూస్తుండగానే జంకు బంకు లేకుండా దర్జాగా బండ్ల పెట్టిన లక్షన్నర రూపాయలను దొంగోడు ఎంత అల్కగా కొట్టేసిండో చూస్తుంటే ముక్కు మీద ఏలేసుకుంటారు పక్కా. చేట్ల పైసలు పట్టుకొని సీట్ హౌజులు, బేకరీలు, చాయోళ్ళ కాడ బాతాకాని పెట్టేటోళ్ళు మీకోసమే ఉల్లా గీ ముచ్చట.
లక్షన్నర రూపాయలు బండి డిక్కీలో పెట్టినప్పుడు ఎంత పైలం ఉండాలి ఏం కథ. యోగ్యుడు ఒకడు పచ్చరంగు డబ్బాలంగేసుకొని నెత్తికి టోపు పెట్టుకొని బండికాడ నిలబడి చూస్తున్నాడు కదా. చూడురి వాడిని మంచిగా. ఓ దిక్కు ఛాయ హోటలైనా ఛాయ చేసి పోస్తున్నాడు వచ్చిన వాళ్ళకటు. ఇటు దిక్కు కూరగాయల వాళ్ళు ఉన్నారు. తొవ్వంటి జనం వస్తూనే ఉన్నారు, పోతూనే ఉన్నారు. ఇంతనే నీళ్ళ క్యాన్ వేసుకొని ఒక ఆటో కూడా వచ్చింది. ఒక ఆయన మంచిగా సిగరెట్ తాగుకుంటూ ఆడికెళ్ళి వెళ్ళిపోయిండు. ఇగో ఈ టోప్ పెట్టుకున్నాడు అటు ఇటు చూసిండు, బండి దిక్కు తిరిగిండు, బండి మీద చెయ్యి వేసిండు. ఒక చెయ్యితోటి బండి సీటును జర్ర మీదికి లేపిండు, ఇంకో చెయ్యిని డిక్కీలో పెట్టిండు, ఒక కవర్ను బయటకు గుంజిండు. కత్తమిగా ఆడికించి జప్ప జప్ప నడుచుకుంటా వెళ్ళిపోయిండు. చూసిరా వీని పర్ఫార్మెన్స్ అంతా. ఆడెత్తుకపోయిన కవర్లునే ఎంత అనుకుంటారు? లక్షన్నర రూపాయలు. పగలన్న బెరుకు లేదు, అందరున్నారన్న భయం లేదు, దొరికితే ఈపులు వాయగొడతారన్న బొగులు లేదు. నిమ్మలంగా కూర్చొని నీళ్లు తాగినంత అలకగా బండిలో పెట్టిన లక్షన్నర నువ్వు ఎట్లా కొట్టేసిండో చూసిరా. కృష్ణా జిల్లా ఉయ్యూరు కాడైంది ముచ్చట. ఈ బండి అన్న లక్షన్నర బ్యాంకులో ఇడిపించుకొని వస్తుంటే నడిమిట్లా షాయదా అవుతుంది కానీ హోటల్ కాడ ఆగిండట. ఈ దొంగోడు ఏడ నుంచి ఫాలో అయిండో ఆయన ఈ పని చేసిపోయిండు. మరి డిక్కీలో పెట్టినా అంటే లాకర్లో పెట్టినంత భద్రంగా ఉంటాయి అనుకోవచ్చు అన్న పైసలు.
బ్యాంకు లాకర్లో పెట్టిన సొమ్ములకే భద్రత లేదు నిన్నీయాల. బండిలో పెట్టిన పైసలకు ఏడ భద్రత ఉంటుంది? ఎక్కువ తక్కువ పైసలు ఉన్నప్పుడు పనేందో చూసుకొని పోవాలి కానీ నడిమిట్లా ఆగి షాయలు దాక్కుంటా జ్యూసులు దాక్కుంటా టైంపాసులు చేస్తే ఇగో మోసం అవుతుంది ఇట్లా.
అబ్బో మా ఓడు ముత్తమంత లేడు గాని బండి మస్తు ఓనిస్తాడు. ఆహరే మీ ఓడు బండే ఓనిస్తాడేమో, మా ఓడు ఐదో తరగతి నుంచే కార్ నడిపిస్తాడు అని ఇట్లా వాళ్ళ పిల్లల డ్రైవింగ్ గురించి చెప్పుకుంటా పెద్దోళ్ళు మస్తు మురిసిపోతుంటారు. అసొంటోళ్ళందరూ గీ ముచ్చట చూడాలి.
అబ్బో బాగా మందే వచ్చిర్రు కదా, అందరూ లేత పిల్లగాలే ఉన్నారు. ఒక్కరికి కూడా చక్కగా మీసం కట్లు రాలే. కానీ వీళ్ళంతా అప్పుడే బండ్లు కటింగ్లు కొట్టుకుంటూ ఓనిస్తున్నారట. అందుకే వీళ్ళందరినీ అలా పద్ధతిగా స్టేషన్కి పిలిచి కౌన్సిలింగ్ ఇప్పించిండు Adilabad S P Akhil Mahajan sir.
Eighteen years అయిన తర్వాత మైనర్స్కి లైసెన్స్ రావడానికి వీలుంటుంది.
ఇప్పుడు ఎండాకాలం సెలవులు కదా, ఇక పిల్లగాళ్ళు ఇంట్లోనే రికాముంటారా. ఏమున్నది, డాడీ బండి పట్టుకొని దోస్తులను ఎక్కించుకొని రోడ్ల పొంట అడ్డదిడ్డం గట్లు కొట్టుకుంటా శకలు పడుతున్నారని చాలా కంప్లైంట్లు వచ్చినాయట పోలీసు వాళ్ళకు. ఇక పోలీసు వాళ్ళు ఈ పోరగాళ్ళని దొరకబడతానికే స్పెషల్గా అడ్డాలేసిరట. అట్లా బండ్లు నడుపుతున్న మూడు వందల ఇరవై మంది మైనర్ పిల్లగాళ్ళని దొరకబట్టిర్రు. అలా బండ్లు సీజ్ చేసి పోలీస్ స్టేషన్కి వేసుకపోయారు. ఇక వాళ్ళ అవ్వయ్యలను స్టేషన్కి పిలిపించి ఇట్లా మంచి మాట కొద్ది కౌన్సిలింగ్ ఇప్పించిర్రు. అసలే ఉడుకు రక్తం ఎట్లుంటది చెప్తింటారు, ఇననే ఇనరా. అద్దురా అన్న పని అద్దుక చేస్తారా. ఇష్టం ఉన్నట్టు రువ్వట్ల పోవద్దంటే రెండు వందల ఇరవై సీసీ బండ్లు వేసుకొని రువ్వట్ల పోతుంటారు, అనర్థాలు కొని తెచ్చుకుంటారు. ఇక వాళ్ళ మంచి కోసమే ఇట్లా ఇంట్లో పెద్దోళ్ళని పిలిపించి వాళ్ళ ముంగట్నే పిల్లలకు మైనర్లకు బండ్లు ఇస్తే చట్ట ప్రకారం ఏం శిక్షలు పడతాయి ఏం కథ అన్నది చెప్పుకోచ్చిర్రు పోలీసు వాళ్ళు.
దాదాపు త్రీ హండ్రెడ్ ట్వంటీ బైక్స్ మనం పట్టుకున్నాము. వాళ్ళకి ఈరోజు మనం పిలిచి పేరెంట్స్కి పిలిచి కౌన్సిలింగ్ చేసినాము. నెక్స్ట్ టైం నుండి మనం పట్టుకుంటే hundred percent three thirty six ఐపీసీలో వాళ్ళ పేరెంట్స్ పైన కూడా కేసు నమోదు అవుతాము చేస్తాము.
అట్లనే మైనర్లకు బండ్లు ఇస్తే పెద్దోళ్ళ మీదనే కేసులు అవుతాయి, వాళ్ళనే లోపటేస్తాం. కాబట్టి పిల్లగాని చేతికి బండి ఇచ్చే ముంగట ఆలోచన చేసుకోవాలని వచ్చిర్రు. మీ పోరడు పోయి ఎవరికైనా గుద్దినా కూడా మీ జేబులకెళ్ళే పరిహారం కట్టేయాల్సి ఉంటుందని కూడా యాడ్ చేసిర్రు. మరి ఇట్లా మంచిగా చెప్పంగా కూడా వినకుంటే ఇక వాళ్ళ ఇష్టం.
అవునులా, మీరు గిన్న ఇల్లు కిరాయికి ఇస్తుండ్రా? టూలెట్ బోర్డులు పెట్టిర్రా? అయితే గీ ముచ్చట మంచిగినాలే. ఇల్లు కిరాయికి ఇస్తారా అమ్మా? కిరాయి ఎంత? టూలెట్ బోర్డు చూసి వచ్చినామమ్మా అని ఇంట్లోకి వచ్చిన దొంగ బద్మాషోళ్ళు ఎట్లా దోషిరో చూస్తే మీ గుండె గుబేలుమంటది.
ఇల్లు కిరాయికిస్తామని బోర్డు పెట్టుడు కూడా తప్పే ఉన్నది కదా. టూలెట్ బోర్డులు చూసి వచ్చి కూడా అడ్డంగా దోస్తున్నారు తెగవాడ దొంగలు. హైదరాబాద్ పార్సిగుట్ట కాడుండే గీ పారిజాతమ్మలు ఇంట్లో ఉండే గేటుకు టూలెట్ బోర్డు ఉన్నదట. ఈ పారిజాతమ్మ తానికి పోయిన దొంగలు అమ్మ ఇల్లు కిరాయికున్నదా అని తలుపు కొట్టిరట. ఇంట్లో ఎవ్వరు లేనిది చూసిరు. కథ మీగ మెడలు పట్టి లోపలికి గుంజుకపోయారు. నోటికి టేపు చుట్టి నోరు మూసిరు. ఇదే కుర్చీలో కూర్చుండబెట్టి కాలు చేతులు కట్టేసిరట. ఇక ఇంట్లో బంగారం ఏ పాటున్నది, పైసలు ఏ పాటున్నాయో చెప్పు, లేదంటే ఇప్పుడే చంపేస్తామని కత్తి పెట్టి బెదిరించారట. అంతేనా అమ్మా, చెప్పుకరావు ఏమైందో.
కిరాయికాని వచ్చి డోర్ కొట్టి డోరు కొట్టి ఇది కిరాయి పక్కన ఉందని నేను చెప్పిన. చెప్తే ఈ ఈ ఇల్లే చూస్తాము, ఈ ఇల్లే చూస్తాము అని నన్ను గుంజుకపోయి బెడ్రూమ్లో కూర్చోబెట్టిర్రు. పెట్టి కుర్చీ కట్టేసిర్రు నన్ను. ఏమేమి సొమ్ములు ఉన్నాయి, పైసలు ఏమి ఉన్నాయి అని అడిగిర్రు నన్ను. అడిగితే సొమ్ములు లేవు, పైసలు లేవు అని చెప్పిన. చెప్తే ఇది నా పుస్తెల తాడు పెడిపిది ఈమనని ఈమనంటే ఇచ్చేసిన నేను.
అదట కథ. మెడ మీద ఉన్న పుస్తెల తాడు, బీరువాలు ఉన్న మూడు జతల చెవికమ్మలు అంతా కలిపి మూడు తులాల బంగారం అట. ఇక అట్లనే ఇంట్లో ఉన్న ఆరు వేల రూపాయలు కూడా ఎత్తుకొని పోయిరట.
మళ్ళీ ఇక అల్మార్ అంతా వాళ్ళు జగబెట్టుకొని తీసేసుకున్నారు. మూడు జతల కమ్మలు, ముత్యాల గొలుసు, రెండు ఉంగరాలు.
మరి టేపేస్తే ఎట్లా చింపినావమ్మా?
నేను ఇట్లా నోరుతో ఇట్లా కొరుక్కున్నా అంతా.
టేపు ఉన్న ఉన్నా కూడా.
అగో నోటితోటి కొరికి చేతిలోకి కట్టేసిన ప్లాస్టర్ను చింపిందట. ఇక ఆ కట్లిప్పుకొని ఏడ్చుకుంటా ఏడ్చుకుంటా పక్క పొంటోళ్ళు ఇంట్లో గురికిందట. తర్వాత అందరు పోయి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చిరట. చూసిరా దొంగలు ఎట్లా దిగబడుతున్నారో ఈ గాశారం పాడుగాని. మళ్ళీ ఇంటి ఓనర్లు కూడా వీళ్ళు కాదట, వీళ్ళు కూడా కిరాయికి ఉండేటోళ్ళేనట. టూలెట్ బోర్డు చూసి వచ్చినామని ఈ కథ చేసిరట. అందుకే టూలెట్ బోర్డులు పెడితే ముందే ఇంట్లోకి రానియద్దు, ఫోన్ నెంబర్లు రాసి ఫోన్లలోనే వివరాలు చెప్పాలి, ఇంట్లో అందరు ఉన్నప్పుడే వచ్చి చూడమనాలి, సీసీ కెమెరాలు పెట్టుకోవాలి, కిరాయిలు కావాలనుకున్నప్పుడు సెక్యూరిటీ జాగ్రత్తలు కూడా తీసుకోవాలి కదా. ఇప్పుడు ఇదే ఇంటికి సీసీ కెమెరాలు ఉంటే ఇలా దొంగల జాడ దొరకబట్టుడు ఎంత తలకాగా అవుతుండే ఏం కథ అని అనుకోబట్టిరు చుట్టుముట్టు ఉండేటోళ్ళు.
ఉత్తరాఖండ్ యూపీ దిక్కు పోతే గల్లీలల్లా మనుషులు ఎట్లా కానొస్తారో ఆవులు ఎడ్లు కూడా గట్లనే కానొస్తుంటాయి. తొవ్వల మీదనే ఉంటాయి. కొత్తోళ్ళు భయపడతారు కానీ లోకల్లోళ్ళు అయితే వాటి పక్క పొంటి నుంచే పోతుంటారు. రోడ్డు మీద ఎడ్లు గొడ్లు వండుకున్నా వాటిని హై అని పక్క కూడా ఆద్మీయకుండా ఎవ్వరు దానాలు పోతూనే ఉంటారు. కానీ ఒక్కోపారి వాటికి బీపీ లేచి ఆకలి మంట మీద అవేమైనా చేస్తే ఎట్లా అని గుబులు కూడా ఉంటుంది కొంతమందికి. ఎందుకు చెప్తున్నానంటే ఇగో గిందుకు.
ఇది ఉత్తరాఖండ్ రిషికేశ్లో ఉన్న ఒక గల్లీ. ఒక ఆమె బిడ్డను తీసుకొని స్కూల్ బ్యాగ్ వేసుకొని తొవ్వంటి పోతున్నది. ఇక ఆమెకు ఒక కోలి పోయింది. మంచిగా అటు ఇటు చూసింది. కథం స్కూటీ మీద ఎక్కి కూర్చున్నది. దాని మీద ఎక్కి ఇట్లా జాయి రెడీ చేసింది ఆ ఎద్దు. ఆ స్కూటీని తీసుకొని చక్కగా పోయి ట్రాన్స్ఫారం కాడున్న గోడ గుద్దిందా కోలాగా. మంచిగా తోకూపుకుంటా హే హే ఏం కాలే అన్నట్టే దులుపుకున్నది. ఇక పాపం బండి వాళ్ళదో కానీ ఇన్సూరెన్స్ ఏమైనా ఉంటే బచాయిస్తాడు, లేదంటే జేబుకు శీద్రం పడ్డట్టే. స్కూటీని చూడంగానే ఎద్దుకు కూడా ఎక్కి తిరగాలనిపించిందో లేకుంటే పెయిల వేడెక్కువై బీపీ లేచి అట్లా చేసిందో ఏందో కానీ సీసీ కెమెరాల రికార్డ్ అయిన వీడియో తీసి నెట్లో పెడితే ఎండాకాలంలో ఏసీ చాలు చేస్తే కరెంటు మీటర్ తిరిగినంత స్పీడ్గా తిరుగుతున్నది వీడియో.
ఇవుల్లా ఈరోజు మీ శ్రీలత పట్టుకొచ్చిన వీకెండ్ ismart ముచ్చట్లు. మస్తు మస్తు వార్తలతో మళ్ళొస్తా. అదొరదాకా ఏం చేస్తారు? చూస్తూనే ఉండండి tv nine. నమస్తే.